డ్రంక్ అండ్ డ్రైవ్ లోలి మంత్రి కోమటిరెడ్డి వర్సెస్ హరీష్ రావు. హరీష్ రావుపై కోమటిరెడ్డి అవినీతి ఆరోపణలు. అసెంబ్లీలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టాలన్న హరీష్ రావు భగ్గుమన్న అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వ్యాఖ్యలను తొలగించిన స్పీకర్. నిజంగా కూడా అంటే ఇప్పుడు బండి మీద పోతే తెలుస్తుంది, కానీ మరి అసెంబ్లీ అనేది 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించింది. అక్కడ ప్రజా సమస్యల గురించి పూర్తి స్థాయిలో కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. ఒక MLA, member of legislative assembly, అందులో సిద్దిపేట ప్రాతినిధ్యానికి సంబంధించిన వ్యక్తి, దాంతోపాటు మాజీ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు చేసిందంటే దాంట్లో పొగలేందైతే నిప్పులేందైతే పొగరాదు, ఏదో అయితే ఖచ్చితంగా ఉన్నది, దానికి సంబంధించి బయటపడుతుంది. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్ బయట పెట్టాలన్నాడంటే మరి ఏ నేత ఏ సభా సభ్యుడు తాగొచ్చిండో అనేది కూడా బయటికి తెలవాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. హరీష్ రావు అయితే అన్నడు అంటే నిప్పులేందైతే పొగరాదు, నిప్పులేందైతే పొగరాదు. మరి సభా సమస్యల మీద పరిష్కరించాల్సిన సభ్యులే ఇట్లా వ్యవహరిస్తున్నారా అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉండదు అనేది యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. నిన్న హరీష్ రావు అసెంబ్లీలో రచ్చరచ్చ జరిగిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. ఇక మన రేవంత్ రెడ్డి నిన్న జోక్ చేసిండండి, చాలా పెద్ద జోక్ చేసిండు. ఏంది అంటే